హాయ్ అండి, అందరూ కుశలమా? ఈరోజు అయితే నేను chepala puulusu చేద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజు చేపలు తీసుకొచ్చారండి మార్నింగ్. దాన్ని నేను రెండు భాగాలుగా విడదీశాను. అంటే ఫ్రై కోసం కొన్ని ముక్కల్ని పక్కన పెట్టాను, పులుసు కోసం. ముందుగా దీనికోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పెద్దగా ఉన్న రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నేను నాలుగైదు తీసుకున్నానండి. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఈ పేస్టేనండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, రెండు యాలకులు, నాలుగైదు దాల్చిన చెక్క, ఆరు లవంగాయలు. లవంగాయలు ఎక్కువ వేసుకోమాకండి, కడుపు మంట చేస్తుంది, అంత హెల్త్ కూడా మంచిది కాదు. జస్ట్ స్పైసీనెస్ కోసం యాడ్ చేశాను అంతే. అంటే చేపల కూర ఎంత స్పైసీగా ఉంటే అంత బాగుంటుంది, అని హెవీగా అయితే వేయలేదు. అయితే అలా చేసి దాన్ని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను మిర్చి పండువి తీసుకున్నాను. మీరు చూసినట్లయితే పండువైనా సరే మి పులుసుల్లోకి చాలా బాగుంటుంది. ఏ పులుసైనా, పప్పు చారు కానీ పులుసు కానీ పండు మిర్చిలు యూజ్ చేస్తే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా దీనికోసం మ్యారినేట్ చేయడం కోసం కల్లోలు ఉప్పు అంటారు కదా, రాళ్ళ ఉప్పు, పసుపు, కారం, నేను ముందుగా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల spring onions అంటే ఉల్లి బందు ఉంది, నేను నా కుండీలో పెట్టానన్నమాట. దాన్ని కట్ చేయడం కోసం వెళ్ళాను. అది ఎంత ఫ్రెష్గా ఉందంటే చాలా బాగుందండి. ఇది ఎక్కడి నుంచి నేను తీసుకున్నానంటే, నేను టిప్ షేర్ చేస్తానని చెప్పాను కదా, అది ఇదే. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ పక్కన వాళ్ళు కొన్ని ఆనియన్స్ పక్కన పెట్టేశారు. దాంట్లో నుంచి లైట్గా ఇలా వస్తున్నాయి మొలకలు. నేను దాన్ని తీసుకొచ్చి నాటాను అనమాట. ఇలా మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు మన యూస్ఫుల్ థింగ్స్ వాళ్ళకి వేస్ట్ అయ్యాయి, మనకి యూజ్ అయ్యాయి ఏమైనా ఉన్నాయని నేనైతే చూసుకుంటాను. అలా మీరు కూడా చూసుకుని కన్ఫామ్గా తీసుకొచ్చుకోండి. అలానే నేను మొత్తం అలా అని కాదు, వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకి ఇస్తారు. వేస్ట్ ఏమైనా ఉండిందా అని. టమాటాస్ ఉన్నాయనుకో, బాగా పండిపోయినవి ఉంటాయి కదండి, మనకి వండటానికి యూజ్ కానివి, వాటిని కూడా తీసుకొచ్చి నారు కింద పోసుకుని వాటిని కూడా టమాటా విత్తనాలు చేసుకోవచ్చు. అలాంటివి చాలా ఉంటాయండి. మనం మిర్చి ఉంటాయి కదా, పండు మిర్చి ఉంటుంది, తక్కువ ప్రైస్కి ఇస్తారు, ప్లస్ అది చాలా టేస్ట్ని కూడా ఇస్తుంది. అందుకనే నేను వాటిని ఎక్కువగా తీసుకొస్తూ ఉంటాను. అలా మనం మనీని మార్కెట్కి వెళ్ళినప్పుడు లిటిల్ బిట్ సేవ్ చేయొచ్చు అనేది నా ఉద్దేశం అనమాట. ఇంకా ఇలాంటివి నేను చెప్ ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా చేపల పులుసు కోసం కళాయి పెట్టేసి దాంట్లో పచ్చిమిర్చి బారుగా కట్ చేసుకున్న ఆరేడు పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసి లైట్ గోల్డెన్ కలర్ రాగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా spring onions, వాటిని అయితే వేసేసుకోవాలి. దీన్ని ఈ spring onions వల్ల చేపల పులుసుకి ఎంతో మరింత టేస్ట్ని అయితే ఇస్తుందండి. నాకు చాలా ఫ్రెష్గా ఉండడం వల్ల నాకు చేపల పులుసు అయితే ఎంత బాగా వచ్చిందంటే, ఇది నేను అయితే యాక్చువల్గా మా అత్తయ్య చేసే చేపల పులుసు అంటే ఇష్టం, మళ్ళీ అమ్మమ్మ చేస్తుంది, అసలు నెంబర్ వన్ ఉంటుంది. వాళ్ళిద్దరు చేసే చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళిద్దరి నుంచి చూసుకుని వాళ్ళిద్దరి మ్యారినేట్ చేసే దాంట్లోనే అసలైన టేస్ట్ అయితే ఉంటుందండి, టేస్ట్ అనేది. అందుకని వాళ్ళిద్దరిది కర్రీ స్టైల్స్ కలిపి చేసేసాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా అది వేస్తూ ఉండగా ఈ లోపల నేను ఫ్రై కోసం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. దీనికోసం సేమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కాస్తంత గరం మసాలా, ఫ్రెష్ కరివేపాకు ఉంటే అది కూడా వేసుకోండి. fish fry కి చాలా బాగుంటుంది కరివేపాకు అనేది, అంటే స్మెల్ని రానివ్వకుండా ఉంటుంది, నీచు వాసన ఉంటుంది కదా. నేను ఇది ఈవినింగ్ చేద్దామని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. దీంట్లో లైట్గా కర్డ్ కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే ఈ మధ్య కా కర్డ్ యూజ్ చేయట్లేదు, ఎందుకనంటే అది అడుగు అంటుతుందండి కర్డ్ వల్ల. అందుకని ఇలా చేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నేను ఈ లోపల దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇక్కడ మనది కలర్ అయితే చేంజ్ అయిపోయింది ఫుల్గా, ఆనియన్ వేగిపోయింది. మనం ముందుగా ఆనియన్ కలర్ చేంజ్ అవ్వగానే ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపల ముక్కల్ని వేసేసి ఫ్లేమ్ని లోలో పెట్టేసి మొగ్గ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టకండి, లో ఫ్లేమ్ పెట్టండి. దానివల్ల కలర్ చేంజ్ అవుతుంది, మీకు కనిపిస్తుంది కదా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. నేను అంటే చేపల పులుసు ఇంత బాగా చెప్తున్నానంటే అనుకోవద్దు, నాలాంటి కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం నేనైతే చెప్తున్నాను. అలా కలర్ చేంజ్ అవుతూ ఉండగా మనం ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని దాని నుంచి తీసిన గుజ్జు ఉంటుంది కదా, అది లీటర్ వరకు తీసుకుని నేను దాంట్లో వేసేసాను. వీడియోస్లో కూడా షేర్ చేస్తున్నాను. కా కొత్తిమీర కాడల్ని ముందులో వేస్తానని. అలా కాడలు వేసేసి అయితే మూత పెట్టేసి ఉంచిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఒక పది నిమిషాలు దానిని అలా వదిలేస్తే గుజ్జు అనేది చిక్కబడుతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర కడలు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ అయితే చేపల ఫ్రై చేసేసాను, చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందుంటాను.